గైస్, సో ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే ఒక 4-5 మెంబర్స్ కలుసుకొని ఫారెస్ట్లోకి వచ్చినాం.
ఓ అగ్గిపెట్టి వేసినారియా? అగ్గిపెట్టి అడిగితే అగ్గిపెట్టి ఉందన్నాడు.
ఓకే, ఫారెస్ట్లోకి వచ్చి బిర్యానీ చేసుకొని, సండే కదా, సండే స్పెషల్ మా ఏరియా అయితే రోజు బిర్యానీ చేసుకొని సో
తెచ్చినాను రే. ఏయ్ ఒరే మళ్ళీ దీన్ని ఆడ అగ్గిపెట్టి చూడరా.
అగ్గిపెట్టి లేదురా.
చిల్ అవ్వాలని ఫీల్ అయినాం. మాకెవ్వరికి ఇక్కడ మందు తాగే అలవాటు లేదు ఫ్రెండ్స్. మేము ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఎక్కడంటే మందే తాగే అలవాటు లేదు. ఓకే, ఆ ఒక్క విషయంలోనే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాము. ఓకే, ఆ నల్ల టీ షర్ట్ ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి అయితే కూల్ డ్రింక్ తాగాడు.
3 లీటర్,
ఓకే, మిగతా వాళ్ళంతా వాటర్ తాగుతాం ఫ్రెండ్స్, బతకాలి కాబట్టి.
4 లీటర్
ఓకే, సెట్ ఏదో అంటారంట,
ఇది కొన్నాడు కదా.
ట్రైపాడ్ కొనులా.
నువ్వు కూడా దానికోసమే కదా తిరుగుతున్నావు, ఇంకేం జరుగుతాయి చూడరా. గాయస్, ఈరోజు Sunday.
One day
so Sunday special ఏంటంటే మా అంటే హౌస్లో తినే రెగ్యులర్ ఫుడ్ కాకుండా మేము అడవిలో ప్లాన్ చేసినాం. మా విలేజ్ ముచ్చువోల్ అనే విలేజ్. సో పక్కన వచ్చారు రాయలసీమ స్టైల్లో బిర్యానీ చేసుకొని తినాలని ప్లాన్ చేసాం.
Rayalaseema నాటి స్టైల్, నాటి స్టైల్ మాది రాయలసీమ అని చెప్పు.
అందుకే ఇది ముచ్చువోల్ అనే గ్రామం యొక్క అడవి. అక్కడ పక్కన ఫారెస్ట్ ఉంటుంది. అలానే ఇక్కడ స్ట్రైట్గా చూసినట్లయితే మీకు వాటర్ కనిపిస్తుంటుంది. సో ఈ అడవిలో బిర్యానీ చేసుకొని ఫుల్ ఎంజాయ్ చేయాలన్న ఇదితో వచ్చాము ఈరోజు. ఈ బిర్యానీ చేయడానికి ఏమేమి కావాలి, ఎంతమంది చేస్తున్నాం అనేది మీకు క్లుప్తంగా వివరించడానికి ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఉన్నారు.
దాంతో అంతా చెప్పులు
చాలా టాలెంటెడ్ పర్సన్స్ వీళ్ళంతా.
చెప్పు చీప్ చెప్.
వీళ్ళ గురించి కూడా మీకు ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాను గాయస్. ఫస్ట్ పర్సన్ వెంకటేష్ చైత్ర, ఇతను చెన్నైలో సాఫ్ట్వేర్ ఇంజనీరు. అదే సెకండ్ పర్సన్ మోహన్, ఇతను బ్యాంక్ ఎంప్లాయ్. అలానే it's me, my name is Srinivas, software engineer. అలానే భాస్కర్, ఎల్ఎన్టీలో కన్స్ట్రక్షన్ మేనేజర్. అలానే Teja, just recently completed study and all, just is searching for the job. ఇప్పుడు వెంకటేష్ ఎలా చేయాలి, ఏమేమి చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం అనేది క్లుప్తంగా వివరిస్తాడు. What Venkatesh?
Yeah, so <clears throat> మేము ఈరోజు ప్లాన్కి అయితే 2.5 kg, 2.5 3 kgs chicken తీసుకున్నాం.
3 కేజీలు
2.5 kg rice తీసుకున్నాం.
టమాటాలు సరిపోతాయి.
ఎందుకంటే మా వాళ్ళు రైస్ కన్నా చికెన్ ఎక్కువ తింటారు కాబట్టి అలా సెట్ చేసినాం. Next 1 kg onion, 1 kg tomato తీసుకున్నాం. చిల్లీస్ ఒక పావు కేజీ తీసుకున్నాం.
కాల్ కేజీ
ఒక 4 నిమ్మకాయలు, ఒక 4 నిమ్మకాయలు అయితే వాడుతున్నాం దీంట్లోకి. అండ్ ఒక కట్ట కొత్తిమీర అండ్ పుదీనా ఇంకో కట్ట. సో ఇది friends. And main thing kaju and కిస్మిస్, ఈ రెండు కూడా యాడ్ చేస్తారు. సో వీళ్ళిద్దరూ మా చీఫ్ చెఫ్స్ వీళ్ళిద్దరు. సో వీళ్ళు ఇప్పుడు దీన్ని అద్భుతంగా అతి రుచికరంగా చేయబోతున్నారు. దాన్ని మీరు చూసి ఎంజాయ్ చేయండి.
చెప్పాను కదా, సో మేము టోటల్ 7 మెంబర్స్ ఉన్నామని, ఒక ఇద్దరు మిస్ అయినారు కదా.
ఇంకోటి కూడా రావాలి, ఇంకోటి రావాలి.
వాళ్ళల్లో ఒక పర్సన్ ఇక్కడ బ్లాక్ టీ షర్ట్ షార్ట్ వేసుకున్నాడు కదా, సంతోష్, బీటెక్ చదువుతున్నాడు, ఆల్మోస్ట్ అది ఇంకో 2 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. అలానే కిషోర్, ఓకే, సో ఇతను హైదరాబాద్లో జాబ్ సర్చ్ స్టార్ట్ చేసినాడు ఆల్రెడీ. తేజ ఎలా అయితే హైదరాబాద్లో జాబ్ సర్చ్ చేసినాడు, ఇగో ఇక్కడ కూర్చోన్నాడు కదా బండ. సో అలానే వీళ్ళిద్దరూ జాబ్ సర్చ్ స్టార్ట్ చేసినారు. So soon they are going to get the job.
మంటలేసి మునుపులు పోసాడు కొంచెం ఒక 5 నిమిషాలు.
అయ్యి 10 నిమిషాలు ఉడికితే,
లాస్ట్ లో చికెన్ అంతా ఉడికిన తర్వాత నీళ్లు పోసి లాస్ట్ లో వేసాను.
హాఫ్ నాకు తెలిసి
10 నిమిషాలు ఉడికిపోతాయి అంతే.
ఒరే చికెన్ ఉడికితే చాలరా.
హాఫ్ వేయాలేమో.
ఫ్రెండ్స్, ఇక్కడే ఇది కుకింగ్ ఏరియా, అంటే ఇక్కడే మంట పెట్టి బిర్యానీ చేయాలనుకుంటున్నాం. చూసినారు కదా సెటప్ ఎట్టుందో. అలానే ఇక్కడ మీరు చూసినట్లయితే రైస్ ఎన్ని కేజీలు రా Venkatesh rice?
ఏందండి నీళ్ళు ఎంతసేపు వస్తారు? ఒకేసారి సునీళ్ళు కూడా ఉడికిపోతాయి.
2.5 kg.
2.5 KG. So almost మేము ఒక 6-7 మెంబర్స్ ఉన్నాం అంతే. సో మీరు చూసినట్లయితే రైస్ని వాటర్లో ఉంచున్నారు. అలానే 2 వాటర్ క్యాన్స్ని ప్లాన్ చేసుకున్నాం, ఎందుకంటే ఫారెస్ట్ కదా, మీరు చూసినట్లయితే ఫుల్ ఫారెస్ట్ ఇదంతా. సో ఇక్కడ నుంచి మాకు ఆల్మోస్ట్ ఆల్ 4-5 కిలోమీటర్స్ ఉంది మా విలేజ్. ఇక్కడెక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉండవు ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే. సో అక్కడ ఉంది కదా అది చెరువు, అది వాటర్ ఉంటుంది, కానీ ఆ వాటర్ అంత క్వాలిటీగా ఉండదని మేము బయట నుంచే ఈ 2 క్యాన్ల వాటర్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
నేను ఆడ నుంచి చూసినాను, మా అన్నయ్య కనపడింది.
సి కట్టెలు దొరక్క మోహను ఎక్కడి నుంచో తీసుకెళ్తున్నాడు. చూసినారా ఫ్రెండ్స్? చూసినారా ఫ్రెండ్స్, సంతోషం ఎంత కష్టపడుతున్నారు.
అవలేదు మామా.
లేదు అయిపోయింది మచ్చా, ఎంతకన్నా ఎర్రగడ్డ.
ఏ టైం అయిందా? కలిపెట్టు కలిపెట్టు బ్రో. చూడండి ఫ్రెండ్స్, మసాలా ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడే గమ్మగమ్మలు కొడుతుంది వాసన.
పోయిరా.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఎట్ట మాడుతున్నదో.
ఇంకేసారు
ఇప్పుడే వేస్తారు పుదీనా నార్మల్గా
ఏంద్ర అంతా కాదులే, ఇప్పుడు కాదులే, అడగబల్లే
టమాటా
కడగండి, లేకపోతే ఇసుకగా ఉంటుంది అది.
మచ్చా టమాటా వేయరా.
అసలు అడవుల్లో నువ్వు ఆడ పోయి కలుపుకుంటూ చేస్తే దాన్ని
టమాటా వేసి ఉప్పు ఎత్తుకో, ఉప్పు తీసుకో మచ్చా, ఉప్పు ఎత్తుకో.
వేసినాడు, ఉప్పు వేసాను.
ఉప్పు వేసినవా?
టమాటాలు ఎరగ వేయలేదు.
ఎప్పుడా ఎప్పుడైనా
వేసి మచ్చా, ఉప్పు
టమాటాలు వేసినాడు
దేంట్లో అయినవా?
దాంట్లో
ఇంట్లో ఎప్పుడైనావరా? ఇప్పుడు కాదు కదా
చాలా వేసేస్తుందా? వేసి వేసి ఏం చేస్తాం ఇంకా.
వేసి కాదు, ఎప్పుడైనావా?
సరిపోతుంది.
నీళ్ళు పోయాల్సింది.
ఆ నూనె కూడా పోసే మచ్చా, ఎందుకు ఊరికే వేస్ట్?
మోహన మోహన పక్క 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 పక్క
చూసినారంటే చికెన్ ఆల్రెడీ బాణలు వేసాం. అలానే కిషోర్ అనే వ్యక్తి
కాదు,
నూనె పోస్తున్నాడు.
పెరుగు పోస్తా ఉన్నాడు. పెరుగు నూనె రదా,
నూనె ఒక పక్కకు పోయేలా.
నూనె నూనె
నూనె అది.
పోసేది వాటరా?
మరి కిషోర్ అనే వ్యక్తి ఇంకా రాలేదు కానీ
రెండు రోజు చెప్పిన
యాంధ్ర ఎట్ట ఉడుకుతుంది అనుకుంటున్నావు కదా?
మసాలా నాకు ఎందుకు కొంచెం లైట్ ఎక్కువ ఉంది.
ఒకటి పోయి
ముద్దలు తినేసి చేస్తాడు.
పైకి ఎత్తుకో.
నీళ్ళు అట్ట వచ్చేస్తాం, కొంచెం వెనక్కి పెట్టుకోండి, ఈ పక్క పెట్టుకోండి, ఆ పక్క డౌన్ వెళ్ళిపోతుంది పక్క.
ఆ తర్వాత ఎప్పుడు దాని గురించి డిస్కస్ చేసినప్పుడు కనబడతాం. గాయస్ ఆల్మోస్ట్ మనం ఫైనల్ స్టేజ్లో ఉన్నాం.
మొఖాన్ని కొట్టి ఇది పైన చూస్తున్నా అర్థం కదా.
బిర్యానీ ఇంకొక 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది.
ఇదే ఇది
రైతా గ్యాస్
Will see that.
అసలు చికెన్ అంతా నువ్వు తినేస్తే టేస్ట్ టైంకి దాంట్లో ఏముంటుంది?
కనపడ్డ వస్తా.
దోడొస్తా దోడొస్తా.
కలిపెట్టుకోవద్దు ఎక్కువ కదా దీన్ని. కానీ
జీవులో ఉడకోరా
రే
నువ్వు వెనపోతా ఉంటే సినిమా
ఏమనుకున్నాను కదరా,
తేజ తేజ ఇరిగిపోతాయి, ఎక్కువ కలపెడిపోతా.
కొంచెం పోతా ఉంటే బుజ్జి కదా అప్పుడే స్టార్ట్ అయింది. నువ్వు అయింది ఎలా
ఏ అది కింద పడుతుంది.
ఫ్రెండ్స్ చెప్పినాను కదా, 7 మెంబర్స్, 1 పర్సన్ యాడ్ అయినాడు ఇప్పుడు. That is the only person, కరిమచా. మేము సింపుల్గా కరిమచా అనుకుంటాం.
కోరుతాము
పొరుగు తీసినట్రా,
మంచి టాలెంటెడ్ పర్సన్ యాక్చువల్గా వీడు.
యూట్యూబ్లో వస్తుంది మా తమ్ముడు గురించి.
డిగ్రీ కంప్లీట్ అవుతుంది మనోడిది. చాలా హుషారు ఇలాంటి వాటిల్లో.
ఇంత అవసరం లేదు కదా.
సో మంచి వర్తున్న పర్సన్ వీడు.
దాని మీద వేసేద్దాం.
ఖచ్చితంగా ఒక 1.5 కేజీ తినేస్తాడు. మేము ఆలోచించి ఆలోచించి పిలవాల్సి వచ్చింది, ఎందుకంటే వాడు తినడం చూసినారంటే మీరు, మేము చేసుకున్నదే 3 కేజీల రైస్తో, 3.5 కేజీ రైస్తో బిర్యానీ చేసుకున్నాం కదా, 1.5 కేజీ వీడికి స్పెండ్ చేయాలా. మిగతా మేము లైట్ తీసుకున్నాం అంతే కూడా కాదు. Complete
అంతే అంతే వచ్చేది బిర్యానీ.
guys. So బిర్యానీ కంప్లీట్ అయింది.
గిన్నె రాకూడదు మామ, వాడికి పొడి పొడుకు ఉండాలి వాడికి, అంతే కదా.
బిర్యానీ ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి.
పొడి పొడిగా ఉండాలంటే నువ్వు ఎట చేయాలి తెలుసా?
గిన్నె సారిపోతుంది.
బిర్యానీ రెడీ
ప్రశాంతంగా
దాని అట్ట ఎట్లా
అయిపోయింది,
ఎండ
లాగిరా కూర్చోరా.
ఇంకా తినడమే.
వాళ్ళంతా ఉన్నాయి మామ.
So biryani
ఆ మధ్యలో గ్యాప్ ఉందా?
సినిమా
బయలుదేరాలి.
సరదా సరదాకి నిద్ర
నువ్వు ఎప్పుడు దాకా ఉంటావు?
guys, see we have prepare the biryani and we are going to have the biryani
సరే
Instagram live
soon.
సరే, నేను ఫోన్ చేస్తాను.
ఇన్స్టాగ్రామ్ కదా, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు పెట్టినా
ఇక్కడ స్మాల్ కరెక్షన్ ఏంటంటే
చాలు రే, ఇంకొద్దురా.
లైవ్ కూడా
మేము 8 మెంబర్స్ ఉన్నాం కదా, 8 మెంబర్స్లో అందరూ నాన్ వెజ్ తినేవాళ్ళే.
పంపిస్తాను.
ఓన్లీ 1% నాన్ వెజ్ తినట్లేదు, అతనే భాస్కర్.
8 నెంబర్స్ ఉన్నారు కరెక్ట్.
అతని కోసం కాళేశ్వరి నుంచి, కాళేశ్వరిలో హోటల్ పేరు ఏం పేర్రా?
Ravi mess.
Ravi mess.
కాకపోతే
So non veg బెటర్గానే ఉంటుంది అక్కడ. రవి మెస్ బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. రవి మెస్ దగ్గర మనోడికి non veg, sorry
కట్ చేద్దాం.
veg veg veg.
veg rice, veg pulao అన్నీ తెప్పించిన. So
friends, మీకు ఇప్పుడు దాకా ఎక్స్ప్లెయిన్ చేసిన ఆయనే తింటాడు friends.
guys, so this is our biryani.
ఇది జీవితంలో తిన్నామని
We have prepared the biryani very well and please look into it.
ఇది జీవితంలో చేసి రోడ్ల
Please have the biryani. This is only for you.
అందరూ
ఇంకా ఆడగాడు కొంతమంది ఉన్నారు రే, ఉంచండి పర్లే.
ఆడు కూడా ఉన్నారు. రైతా కొంచెం ఏమైనా వేసుకుంటావా పైన?
ఓ
లేదు కానీ
పెరుగు పచ్చడి. పచ్చడి పచ్చడి.
కొంచెం మళ్ళీ నైట్ నిద్రపడదా? నైట్ ఎప్పుడు నిద్రపడదా? ఇప్పుడు నువ్వేమి తినకుండా ఉన్నావు అనుకుంటున్నావు ఎట్ట స్వామి?
మచ్చా బిర్యానీ గురించి నువ్వు చెప్పరా, నీ అభిప్రాయం చెప్పరా. యాంద్రా నిజంగా చెప్పు బ్రో.
నిజంగా బాగుంది, సూపర్ గా ఉంది బిర్యానీ.
ఉన్నది ఇంకా నలుగురు తినేది మధ్య బిర్యానీ చూసేదానికి బాగున్నది, తినింది మీరు కాబట్టి తెలియదు నాకు.
ఎందుకు నువ్వు చేసినావనా బిర్యానీ అట్టున్నా చెప్పు మావా.
దాని ముందు మూత ఇది.
కిలోమీటర్స్ ఉంటారు స్టార్టింగ్ ఎండింగ్
లేదురా.
సాఫ్ట్ అయిపోయినారు కాళ్ళు ఎక్కి. 1 2 3.
2 3 start swimming. Hi friends,
Swimming, jogging, walking, cycling health best.
Friends, ఇప్పుడే
Swimming అనేది అన్నిటికన్నా బెస్ట్. రోజు స్విమ్ అరగంట స్విమ్ చేస్తే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది.
ఏ good good
So that's why we have initiated to రోజుకి అరగంట చేయాలి కాబట్టి మేము దాన్ని ఎక్స్ప్లెయిన్
రోజుకి అరగంట అంతే కదా మావా? రోజుకి అరగంట చేస్తే
అయ్యా.
చేసేదానికి we have initiated to cycle swimming.
ఇది మా చెరువు, మా ముత్యాల చెరువు.
Guys, after long time యాక్చువల్గా ఇది మేము అన్ఎక్స్పెక్టెడ్. ఇది మా ఫస్ట్ ఈవెంటే. ఇంకా చాలా చూస్తారు మీరు. ఇలా ఈ చెరువులో మునగడం కూడా మా ప్లాన్లో లేదు అన్నట్టు.
పర్లేదు.
జస్ట్ బిర్యానీ తిన్నామా వెళ్ళిపోయినామా అన్నట్టు ఉంది.
Guys, we hope that we are enjoying the video.